పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి మున్సిపల్ చైర్మన్ పెండ్రు రాముకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిఐటి జిల్లా కమిటీ సభ్యులు బూడిద గణేష్ మాట్లాడుతూ మంథని మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులకు గత 5 సంవత్సరాలుగా సబ్బులు, నూనెలు, చెప్పులు, దుస్తులు, కూలి డబ్బులు పెండింగ్ లో ఉన్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన 1000 రూపాయల వేతనాన్ని మంథని మున్సిపాలిటీలో అమలు చేయడం లేదన్నారు. ఎన్ఎంఆర్ కార్మికులకు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో విలీనం చేయాలని, రిక్షాలు, ట్రాలీ ఆటోలను రిపేర్ చేయించాలని, చనిపోయిన కార్మికుల కుటుంబానికి దహన సంస్కారాలు కింద 30,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
జిందాబాద్, జిందాబాద్. ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఈరోజు Telangana Municipal Workers and Employees Union CITU ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు మంథని మున్సిపాలిటీ ఆవరణంలో సిఐటి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ధర్నా నిర్వహించి మున్సిపల్ చైర్పర్సన్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు అనేక సంవత్సరాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళని పర్మనెంట్ చేయలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఈ మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, అదేవిధంగా చనిపోయినటువంటి కార్మిక కుటుంబాల్లో కార్మికుడు చనిపోతే దాన సంస్కారాల కింద 30,000 రూపాయలు ఇవ్వాలని, ఈఎఫ్పిఎస్ఐ సౌకర్యం పకడ్బందీగా అమలు చేయాలని, అదేవిధంగా చనిపోయిన కార్మిక కుటుంబాల వారసత్వంగా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా మంథని మున్సిపాలిటీలో అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సంవత్సరాలుగా మున్సిపల్ కార్మికుల సమస్య పరిష్కారం కావడం లేదు. సబ్బులు, నూనెలు, బట్టల సంబంధించినటువంటి బిల్లు రాక అనేక సంవత్సరాలుగా 5-6 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. అవి వెంటనే ఇవ్వాలని, తర్వాత గత కొన్ని సంవత్సరాలుగా ఎన్ఎంఆర్ కార్మికులు తక్కువ వేతనంతో పనిచేయడం జరుగుతుంది. వారిని వెంటనే కాంట్రాక్ట్ లిస్టులో కలపాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు నడిపేటువంటి రిక్షాలు, ట్రాలీలు చాలా అవి నడవక ఇబ్బందిగా ఉన్నాయి. అవి వెంటనే రిపేర్ చేసి వినియోగం తీసుకురావాలని, కార్మికులకు అన్ని రకాల పనిముట్లు కానీ అన్ని సౌకర్యాలు కల్పించాలని ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు ఉంటాయని, ముఖ్యంగా మంథని మున్సిపాలిటీలో సమస్యలు వెంటనే పాలకవర్గం దృష్టి సారించి వెంటనే వీరి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం.
సిఐటియు జిందాబాద్! సిఐటియు జిందాబాద్, జిందాబాద్!
జిందాబాద్! సిఐటియు జిందాబాద్!